Hello, welcome to Bunny public group. ఏం చేస్తున్నారు అందరూ? నేను టమాటా చట్నీ చేస్తున్నా ఈరోజు. మా Childhood friend అనమాట, ఒక స్నేహితురాలు వస్తుంది. సో ఆమె ఇక్కడికి చాలా రోజుల తర్వాత వస్తుంది. సో అట్లా అని చెప్పేసి ఈరోజు ఫ్రైడే నాన్ వెజ్ వండేదాన్ని, అయితే ఫ్రైడే అని చెప్పేసి వెజ్ చేస్తున్నా. ఏమేమి స్పెషల్ తెలుసా మా ఇంట్లో ఈరోజు? ఇగో ఇది టమాటా చట్నీ అవుతుంది ఇది. నెక్స్ట్ వేడివేడి అన్నం వండేసిన, వేడివేడి అన్నం ఉంది చూసిరా. పాపడాలు చేసిన. మరి పాపడాలు ఉన్నప్పుడు సాంబార్ కంపల్సరీ ఉండాలి కదా, సాంబార్ కూడా చేసిన చూపిస్తారండి. వేడి వేడి సాంబారు చూసిరా ఎట్లుంది సాంబార్, వేడి వేడిగా ఉంది కదా. వేడి వేడి అన్నంలో సాంబార్ వేసుకొని పాపడాలు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది కదా. ఇంకా ఇంకో వేడివేడిగా బిన్నీస్ ఆలు ఫ్రై చేసిన, మెంతం కూర కొత్తిమీర అవన్నీ వేసి వేడివేడిగా చేసిన అనమాట. వేడివేడిగా ఉంది. తర్వాత పెరుగు చట్నీ. లాస్ట్కి ఉట్టి పెరుగు అన్నంలో వేసుకుంటే నాకు మంచిగా అనిపించదు, అందుకే ఇట్లా మంచిగా ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కొత్తిమీర అవన్నీ వేసి చట్నీ లాగా చేసిన. వైట్ రైస్లో కూడా సూపర్గా ఉంటుంది, బగారాలో కాదు వైట్ రైస్లో కూడా బాగుంటుంది. ఇంకా వాళ్ళ పాప వస్తుందనేసి, చిన్న పాప ఉందన్నమాట, సో ఆమె కోసం అని కొంచెం గట్టిపప్పు తీసిన. మరి పాప ఏం తింటో తెలియదు, కారం తింటుందో ఏం తింటో తెలియదు కాబట్టి ఇట్లా చేసిన అనమాట. సో చూసిర్రు కదా ఏం చేసినాను ఇవన్నీ. మరి మీరేం చేసిర్రు ఈరోజు లంచ్? మా లంచ్ బాగుందా చెప్పండి, కామెంట్ చేయండి, సరేనా? బాయ్.